Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏదో ఒక గిఫ్ట్ రూపంలోనో ఏదో విధంగా ఒక హెల్మెట్ అనే దాన్ని అలవాటు పడేటట్టుగా మీరు చిన్న ఒక ఫ్లెక్సీ కూడా ఒక స్టిక్కర్ మాదిరిగా మీ షాపులో అనుకూలంగా ఎక్కడ పెడతారో అట్లా హెల్మెట్ వాడండి, లేకపోతే హెల్మెట్ మీ షాపు దగ్గర అతికించాలి. మీలో కూడా కొంతమంది అలానే ఉంటారు. మనిషి అనేవాడికి తన యొక్క ఫ్యామిలీ గురించి బాధ్యత నిర్లక్ష్యం ఉంది. ఇదంతా కూడా మీరు గమనిస్తారని ఈ కాంప్లెక్స్లో ఉన్నటువంటి, ఇది పండగల సీజన్ కాబట్టి ఒక గిఫ్ట్ రూపంలో ఒక 10